One, two, three, four.
Hello guys, welcome back to our channel one more mini vlog. నా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే ఓదెల మల్లన్న టెంపుల్కి వెళ్ళాము. అమ్మ వాళ్ళ సైడ్ అయితే ఈ జాతర లేదు, అత్త వాళ్ళ సైడ్ ఫస్ట్ టైం నేను రావడం. ఫస్ట్ అయితే మనం బోనం చేసినాకనే టెంపుల్కి వెళ్ళాలి కదా. సో మేము ఇక్కడ బోనం ప్రిపేర్ చేస్తున్నాం. అత్తమ్మ బోనం చేస్తుంది, నేను ఆ కుండల్ని పుదిస్తున్నాను. అంటే I mean బొట్లు పెట్టడం కానీ, పసుపు బొట్లు కుంకుమ పెడతారు కదా దేవుడికి. ఫైనల్గా బోనం అయితే కంప్లీట్ చేసేసాము. ఇప్పుడు వచ్చేసి పూలమాలలు పెట్టాలి అండ్ దీపం కూడా వెలిగించాలి. బోనాన్ని అయితే చెల్లించాము. నెక్స్ట్ టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. టెంపుల్కి స్టార్ట్ ఎంట్రీ అవ్వడంతోనే మనకి పట్నం అనేది వేస్తారంట. పట్నం అయితే స్టార్ట్ అయిపోయింది. చాలా రష్ ఉంది. మా వరకు వచ్చేసరికి చాలా టైం అయింది. ఒక one hour two hours wait చేసాము. మెయిన్ పర్పస్ ఎందుకు వచ్చామంటే పాపకి హెయిర్ కటింగ్ కోసం వచ్చాము. ఇవన్నీ అయిపోయిన తర్వాతనే తిరుపతికి వెళ్ళాలి కదా. సో మేమైతే సిక్స్ మంత్స్లో సిక్స్ సెవెన్ మంత్స్లో కంప్లీట్ చేసేసాము. మెయిన్లీ పట్నానికి అయితే మనమే అన్నీ తెచ్చుకోవాలి. వాళ్ళు అందరూ కలిసి పట్నం వేస్తారు. కంపల్సరీ పట్నం వేస్తారు మనం తీసుకువెళ్ళిన ఐటమ్స్తోని. నెక్స్ట్ వచ్చేసి పసుపుతో గౌరమ్మ చేయాలి.
పట్నం కంప్లీట్ అయిపోయింది. దర్శనానికి అయితే వెళ్తున్నాం. బయట బోర్డు మీద అయితే మొబైల్స్ అలో లేవని రాసింది. బట్ నేనైతే తీద్దాం అనుకుంటున్నా, ఏమవుతుందో చూద్దాం ఫైనల్గా. ఇక్కడ వచ్చేసి మనకి ఎంట్రన్స్లోనే లక్ష్మీదేవి ఉంది. మనకు వచ్చేసి ఇక్కడ ఫోర్ ఫైవ్ దేవతలు అయితే కనిపిస్తున్నారు. ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి లక్ష్మీదేవి అండ్ నెక్స్ట్ వచ్చేసి శివుడు. అంత క్లారిటీ తీయలేదు, జస్ట్ నార్మల్గా వాళ్ళు చూస్తారనే హోప్తోని నార్మల్గా సైడ్ కొండి తీశాను. ఫైనల్గా వచ్చేసి ఓదెల దేవుడు ఓదెల మల్లన్న. మీరు ఎవరైనా ఓదెలకు వెళ్ళుంటే నాకైతే కామెంట్ చేయండి. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది, వెళ్తున్నాం, రిటర్న్ అయినాం టెంపుల్ నుండి. నెక్స్ట్ బోనం దగ్గరికి వెళ్ళాలి కదా. ఫైనల్గా టెంపుల్ ఎలా ఉందో కామెంట్ చేయండి. టెంపుల్లో ఉన్నంత వరకు అయితే ఆకలి అయితే కాలేదు, బయటికి వచ్చుడుతోనే ఆకలి. చాలా హీట్ ఉంది బయట, చాలా ఎండ కొడుతుంది. ముందుగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.